నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. మహబూబాబాద్ జిల్లా తంగళ్ళపల్లి మండలం బొడ్లాడ గ్రామ పరిధిలో తేజ తాండలో పాఠశాలలో విద్యార్థులు లేక గోడలకు పాఠాలు చెప్తున్న ఉపాధ్యాయుడు. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. విద్యార్థులు లేకున్నా ఈ పాఠశాలకు ఉపాధ్యాయుని నియమించడం విద్యాశాఖ పనితీరుకు నిదర్శనం. చదువుల తల్లి, సంఘ సంస్కర్త, భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా తాత్వికులకు, ఉద్యమకారులకు, పోరాట వీరులకు బాసటగా నిలిచిన స్త్రీలలో సావిత్రిబాయి పూలే అద్వితీయురాలు. కారల్ మార్క్స్, జెన్నీ ఉద్యమాల్లో వెన్నుదట్టి ఎంతో సహకారాన్ని అందించింది. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, నాగారం మున్సిపాలిటీకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త మన్య సుబ్రహ్మణ్యం సంతాప సభలో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. రంగారెడ్డి జిల్లా కోకాపేట నియాపోలిసులో అగ్ని ప్రమాదం. My home group apartment లో చెలరేగిన మంటలు. నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ లో మంటలు, షార్ట్ సర్క్యూట్ తో అగ్ని ప్రమాదం. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్న సిబ్బంది. జిల్లా పరిధిలో ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ శ్రీ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ హెచ్చరించారు. జిల్లా పరిధిలో చైనా మాంజా విక్రయాలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చైనా మాంజాతో మనుషులతో పాటు పక్షులకు ప్రమాదం పొంచి ఉంది అని అన్నారు. ధర పడిపోయిందని టమాటా మంటకు నిప్పు పెట్టిన రైతులు. మెదక్ శివంపేట మండలం నవాబుపేటలో టమాటా పంటను దగ్ధం చేసిన రైతులు. టమాటా సాగులో నష్టం రావడంతో పొలంలోనే పంటకు నిప్పంటించిన రైతులు. వరంగల్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు యాభై ఆరు. వేతనం ముప్పై ఐదు వేల నుండి లక్ష నలభై నాలుగు వేలు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ఏడు. సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక చేస్తాం. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్ల సర్వే డెబ్బై నాలుగు శాతం పూర్తయిందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. అక్టోబర్ పోయింది, డిసెంబర్ పోయింది, సంక్రాంతి పోయింది, ఇప్పుడు సంక్రాంతి తర్వాత అంటున్నారు. అనడమే తప్ప ఇచ్చిందేం లేదంటూ లబ్ధిదారుల ఆగ్రహం. తెలంగాణ హోం సెక్రటరీ రవిగుప్తతో దిల్ రాజు భేటీ. సినిమా విడుదల, టికెట్ల రేట్ల పెంపు, బెనిఫిట్ షో అనుమతి సహా పలు అంశాలపై చర్చ భేటీ చర్చ భేటీకి హాజరైన ఐఎన్పిఆర్ కమిషనర్ హరీష్. ప్రతిష్టాత్మక ఛాంపియన్ ట్రోఫీకి సమయం ముంచుకొస్తుంది. ఈ టోర్నమెంటులో భారత్ తన అన్ని మ్యాచ్లను దుబాయ్లో ఆడనుంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఈ పోటీలు ప్రారంభం కానుండగా మొత్తం ఎనిమిది జట్లు కప్పు కోసం పోటీ పడుతున్నాయి. దేశంలో మొట్టమొదటిసారిగా వందే భారత్ స్లీపర్ రైళ్లను పట్టాలు ఎక్కించేందుకు రైల్వే శాఖ ముమ్మర కసరత్తులో భాగంగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సూచనల మేరకు రైళ్లు వేగాన్ని క్రమక్రమంగా పెంచేందుకు పలు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షల్లో రైళ్లు గరిష్టంగా గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగాన్ని అందుకున్నట్లు తెలిసింది. రాజస్థాన్లోని కోటా రైల్వే డివిజన్లో ఈ పరీక్షలు నిర్వహించారు. కోవిడ్ భయాలు ఇంకా పూర్తి తొలగకముందే చైనాలో మరో కొత్త వైరస్ కలకలం రేపుతోంది. అదే హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్. కరోనాతో సతమతమైన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు ఈ కొత్త వైరస్తో భయపడుతుంది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.